క్రికెట్ ప్రేమికులు ఏ దేశంలో మంచి క్రికెటర్ ఉన్నా సపోర్ట్ చేస్తారు. మన దేశంలో ఉన్న క్రికెట్ అభిమానులకు కూడా పలువురు క్రికెటర్లంటే ఇష్టం. అందులో Australia stand in one day captain Steve Smith ఒకరు. అయితే తాజాగా స్మిత్ ఒక కీలక ప్రకటన చేశారు. స్మిత్ అంతర్జాతీయ వన్డే క్రికెట్కు వీడ్కోలు పలికారు. తాజాగా మంగళవారం భారత్తో జరిగిన సెమీస్ మ్యాచ్లో నాలుగు వికెట్లతో ఆసీస్ పరాజయం పాలైంది. దీంతో వన్డే క్రికెట్కు వీడ్కోలు పలుకుతున్నట్టు తాజాగా స్మిత్ తెలియజేశారు. రెండు వేల పదిలో అంతర్జాతీయ క్రికెట్లో అడుగుపెట్టిన స్మిత్ మేటి బ్యాటర్గా ఎదిగారు. Team India star batter Virat Kohli, England cricketer Joe Root, New Zealand class batter Kane Williams ఇలా వరుసగా నాలుగో ఆటగాడిగా ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ స్టీవ్ స్మిత్ ఉన్నారు. ఈ నలుగురు ప్రపంచ క్రికెట్లో సమకాలికులనే చెప్పాలి. అంతేకాదు, వీరు నలుగురు రెండు వేల ఎనిమిది అండర్ నైన్టీన్ ప్రపంచ కప్లో తమ తమ దేశాలకు ఆడారు. అంతర్జాతీయ క్రికెట్కు వచ్చాక ఈ నలుగురు దిగ్గజాలుగా ఎదిగారు. అయితే తాజాగా స్మిత్ వన్డేలకు రిటైర్మెంట్ ప్రకటించడంతో ఆయన ఫ్యాన్స్ బాధలో ఉన్నారు. దూకుడుగా ఆడడం, బ్యాటింగ్ స్టైల్, ఫీల్డింగ్లో తనదైన మార్క్ ఇవన్నీ కూడా స్మిత్ని క్రికెట్ అభిమానులకు నచ్చేలా చేశాయి. మరి స్టీవ్ స్మిత్ ఎలా క్రికెటర్గా ఎదిగారు? గతంలో బాల్ ట్యాంపరింగ్ ఆరోపణల వల్ల ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాడు? ఎయిర్పోర్ట్లో ఎందుకు కన్నీళ్లు పెట్టుకోవాల్సి వచ్చింది? ఆయన రియల్ స్టోరీలో ఈరోజు తెలుసుకుందాం. స్టీవ్ స్మిత్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జూన్ రెండున సిడ్నీలోని కోగలాలోని పీటర్ గిలియన్ దంపతులకు జన్మించాడు. స్మిత్ మెనాహి స్కూల్లోని చదువుకున్నాడు. పదిహేడు సంవత్సరాల వయసులోనే ఇంగ్లాండ్లో క్రికెట్ ఆడడానికి వెళ్ళాడు. అక్కడ కెంట్ క్రికెట్ లీగ్లో సెవెనోక్స్ క్లబ్ క్రికెట్ ఆడాడు. స్మిత్ తక్కువ సమయంలోనే సెవెనోక్స్ కోసం చాలా బాగా ఆడడంతో సర్రే సెకండ్ లెవెన్కు ఆడడానికి అతన్ని సెలెక్ట్ చేశారు. స్మిత్ తల్లి లండన్లో జన్మించారు. అందుకే స్మిత్కు బ్రిటిష్, ఆస్ట్రేలియా ఈ రెండు దేశాల పౌరసత్వాలు ఉన్నాయి. గ్రాడ్యుయేషన్ చేసిన తర్వాత రెండు వేల పదకొండులో Smith Macquarie University commerce law విద్యార్థి డానీ విల్లీస్తో డేటింగ్ ప్రారంభించారు. ఈ జంట న్యూ సౌత్ వేల్స్లోని బెర్రీమాలో రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పదిహేనున వివాహం చేసుకున్నారు. స్మిత్ క్రికెట్ కెరీర్ చూస్తే స్మిత్ రెండు వేల పది ఫిబ్రవరిలో మెల్బోర్న్లో పాకిస్తాన్పై తొలి మ్యాచ్ ఆడాడు. ఇందులో లెగ్ స్పిన్నర్గా అడుగుపెట్టాడు. ముందు ట్వంటీ ట్వంటీ అంతర్జాతీయ మ్యాచ్తో అంతర్జాతీయ క్రికెట్లో అడుగుపెట్టాడు. అదే నెలలో మెల్బోర్న్లోని వెస్టిండీస్పై కూడా తన తొలి వన్డే అంతర్జాతీయ మ్యాచ్ ఆడాడు. వెస్టిండీస్లో జరిగిన రెండు వేల పది ఐసీసీ వరల్డ్ ట్వంటీ ట్వంటీ పోటీల్లో ఆస్ట్రేలియా ఇంగ్లాండ్తో రనరప్గా నిలిచింది. స్మిత్ ఏడు మ్యాచ్ల్లో పద్నాలుగు పాయింట్ ఎనిమిది ఒకటి సగటుతో పదకొండు వికెట్లు పడగొట్టాడు. టోర్నీలో అత్యధిక వికెట్లు తీసిన రెండో బౌలర్గా అప్పుడు నిలిచాడు. ఈ సిరీస్తో స్మిత్ పేరు దేశంలో మారుమోగిపోయింది. స్మిత్ రెండు వేల పది జూలైలో టెస్ట్ మ్యాచ్ లార్డ్స్లో అరంగేట్రం చేశాడు. రెండు వేల పదిలో ఇంగ్లాండ్లో ఆడిన టెస్ట్ సిరీస్లో పాకిస్తాన్తో రెండు టెస్టులు ఆడాడు. స్మిత్ని బౌలింగ్ కోసం తీసుకున్నారు. మొదటి ఇన్నింగ్స్లో అతని బౌలింగ్ వేసే ఛాన్స్ రాలేదు. బ్యాటింగ్ వర్స్లో లాస్ట్ ఆడాడు. రెండో ఇన్నింగ్స్లో యాభై ఒక్క పరుగులకి మూడు వికెట్లు పడగొట్టడంతో ఆస్ట్రేలియా నూట యాభై పరుగుల తేడాతో విజయం సాధించింది. ఇక్కడ కూడా తనదైన ఆటతో మార్క్ చూపించాడు. ఇలా తన కెరీర్ స్టార్టింగ్లో మంచి జోష్తో జట్టు విజయాలకు కారణమయ్యాడు స్మిత్. రెండు వేల పది సీజన్లో అవుట్ఫీల్డ్లో కొన్ని అద్భుతమైన క్యాచ్లతో స్మిత్ ఫీల్డింగ్లో అందరి దృష్టిని ఆకర్షించాడు. టీంలో బ్యాటర్గా, బౌలర్గా, ఫీల్డర్గా ఆల్రౌండర్ అనిపించుకున్నాడు. రెండు వేల పది పదకొండు యాషెస్ సిరీస్లో స్మిత్ మూడు టెస్టులు ఆడాడు. ఈసారి బ్యాట్స్మెన్గా ఎక్కువ ఆడుతూ ఆరో స్థానంలో నిలిచాడు. సిరీస్లో రెండు హాఫ్ సెంచరీలు చేశాడు.
రెండు వేల పది పదకొండు యాషెస్ తర్వాత స్మిత్ రెండేళ్ల పాటు మరో టెస్ట్ ఆడలేదు. రెండు వేల పదిహేను క్రికెట్ ప్రపంచ కప్ గురించి చూస్తే ప్రపంచ కప్లో స్మిత్ మంచి బ్యాట్స్మెన్గా కీలక పాత్ర పోషించాడు. అప్పుడు మూడో నెంబర్ నుంచి మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్గా ఆడాడు. ప్రపంచ కప్లో ఆస్ట్రేలియా ఓపెనింగ్ మ్యాచ్లో ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో ఐదు పరుగులకి అప్పుడు అవుట్ అయ్యాడు. అయితే టోర్నమెంట్ సాగుతున్న కొద్దీ ఆటతో మెరుగయ్యాడు. ఆఫ్ఘనిస్తాన్, శ్రీలంక, పాకిస్తాన్పై హాఫ్ సెంచరీలు చేశాడు. తర్వాత సిడ్నీ క్రికెట్ గ్రౌండ్లో సెమీఫైనల్లో భారత్పై సెంచరీ చేశాడు. ఇలా ఆస్ట్రేలియాను ఫైనల్లోకి నడిపించాడు. ఫైనల్లో దక్షిణాఫ్రికాను ఓడించి న్యూజిలాండ్పై ఆస్ట్రేలియా డ్రా చేసుకుంది. న్యూజిలాండ్ పతనం తర్వాత నూట ఎనభై మూడు పరుగుల లక్ష్యాన్ని ఛేదించే ఆస్ట్రేలియా లక్ష్యాన్ని స్టీవ్ స్మిత్ యాభై ఎనిమిది పరుగులు చేసి నాటౌట్గా రాణించడంతో ఆస్ట్రేలియా అప్పుడు నూటొక్క బంతులు మిగిలి ఉండగానే ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఇది కూడా ఒక రికార్డుగా నమోదైంది అతనిపై. రెండు వేల పదిహేను యాషెస్ సిరీస్లో ఆస్ట్రేలియా మూడు రెండుతో ఓడిపోయిన తర్వాత మైకెల్ క్లార్క్ పదవీ విరమణ చేశాడు. ఇక స్మిత్ను ఆస్ట్రేలియా టెస్టు జట్టుకి పూర్తిస్థాయి కెప్టెన్గా నియమించింది బోర్డు. డేవిడ్ వార్నర్ను అతనికి వైస్ కెప్టెన్గా నియమించారు. అయితే అంతా బాగుందనుకున్న సమయంలో స్మిత్ మెడకు బాల్ ట్యాంపరింగ్ అంశం చుట్టుకుంది. న్యూజిలాండ్ ఇంగ్లాండ్తో జరిగిన టీ ట్వంటీ సిరీస్కు స్మిత్కు విశ్రాంతి ఇచ్చారు. తర్వాత స్మిత్ దక్షిణాఫ్రికా టెస్ట్ సిరీస్కు సిద్ధమయ్యాడు. ఫీల్డ్లోనూ బయట జరిగిన వివాదాస్పద సంఘటనలతో ఆ సిరీస్ దెబ్బతింది. స్మిత్ యాభై ఆరు ముప్పై ఎనిమిది పరుగుల స్కోరుతో ఆస్ట్రేలియా నూట పద్దెనిమిది పరుగుల తేడాతో తొలి టెస్టును గెలుచుకుంది. ఇక మూడో టెస్టులో ఆస్ట్రేలియా మూడు వందల ఇరవై రెండు పరుగుల తేడాతో ఓడిపోయింది. స్మిత్ పెద్దగా పరుగులు చేయలేదు. అయితే మూడో రోజు జరిగిన బాల్ ట్యాంపరింగ్తో మ్యాచ్ ఫలితం మారిపోయింది. జట్టులోని కెమెరన్ బ్యాన్క్రాఫ్ట్ క్రికెట్ బంతిని రఫ్ చేయడానికి శాండ్ పేపర్ను ఉపయోగించాడు. ఇది కెమెరాల్లో కనిపించింది. ఇక గ్రౌండ్లో అంపైర్లు అడిగేలోపు దాన్ని లోదుస్తుల్లో దాచుకున్నాడు. బ్యాన్క్రాఫ్ట్తో మూడవ రోజు ఆట ముగింపులో విలేకరుల సమావేశానికి హాజరయ్యాడు స్మిత్. లంచ్ విరామ సమయంలో మ్యాచ్ ఫలితాన్ని ప్రభావితం చేసేందుకు జట్టులోని మేము బాల్ ట్యాంపరింగ్ గురించి చర్చించాం. ఇలా స్మిత్ అంగీకరించాడు తప్పుని. స్మిత్ వైస్ కెప్టెన్ డేవిడ్ వార్నర్లను ఆ తర్వాత రోజు నుంచి జట్టు కెప్టెన్, వైస్ కెప్టెన్ పోస్ట్ నుంచి తొలగించేశారు. మ్యాచ్ అయితే ఆడారు కానీ వారికి బాధ్యతలు ఇవ్వలేదు. ఈ సమయంలో వికెట్ కీపర్ టిమ్ ఫైన్ మిగిలిన టెస్ట్ మ్యాచ్లకు తాత్కాలిక కెప్టెన్గా బాధ్యతలు చేపట్టాడు. ఈ బాల్ ట్యాంపరింగ్ వల్ల అతనికి పెద్ద మచ్చ ఏర్పడింది. అయితే అతని ప్రమేయం ఇందులో లేకపోయినా జట్టు నడిపింది అతనే కాబట్టి తప్పు అంగీకరించాడు, శిక్ష అనుభవించాడు. క్రికెట్ ఆస్ట్రేలియా ఆటకు చెడ్డ పేరు తెచ్చినందుకు స్మిత్పై దర్యాప్తు చేసింది. అతన్ని సస్పెండ్ చేసి పర్యటన నుంచి ఇంటికి పంపించింది. రెండు వేల పద్దెనిమిది మార్చి ఇరవై తొమ్మిది నుంచి పన్నెండు నెలల పాటు అన్ని అంతర్జాతీయ దేశీయ క్రికెట్ నుంచి అతన్ని నిషేధించారు. వార్నర్, బాన్క్రాఫ్ట్లపై కూడా నిషేధం విధించారు. ఇలా ఆ దేశ బోర్డు ఆంక్షల పర్యవసానం రెండు వేల పద్దెనిమిది సీజన్ కోసం రాజస్థాన్ రాయల్స్ ఐపీఎల్ జట్టుతో స్మిత్ తన ఒప్పందాన్ని భారత్ క్రికెట్ కంట్రోల్ బోర్డు రద్దు కూడా చేసింది. ఈ ఆంక్షల తర్వాత మళ్ళీ స్మిత్ తన ఆటతో అదరగొట్టేశాడు. స్మిత్ ఒక సాధారణ టెక్నిక్ కలిగిన right hand batter. Reverse sweep వంటి షాట్లను ఆడగల చక్కటి సామర్థ్యం అతనికి ఉంది. స్మిత్ బ్యాటింగ్ అన్ని దేశాల క్రికెట్ అభిమానులకు ఇష్టం. ఇక ఇంత బాగా బ్యాటింగ్ చేయడానికి తన గురువు కోచ్ ట్రెంట్ హుడిహిల్ అనే విషయాన్ని స్మిత్ ఎన్నోసార్లు చెప్పారు. ఆస్ట్రేలియాకు కెప్టెన్గా ఉన్నప్పుడు అతని కెప్టెన్సీ ప్రారంభంలో అలన్ బోర్డర్ లాగానే అతను ఎక్కువగా కోపం తెచ్చుకుంటాడని, అలాంటి కోపదారి కెప్టెన్ అనే పేరు తెచ్చుకున్నాడు స్మిత్.
రెండు వేల పది ఫిబ్రవరిలో వన్డే అరంగేట్రం చేసిన స్మిత్ నూట డెబ్బై వన్డేలు ఆడాడు. ఐదు వేల ఎనిమిది వందల పరుగులు చేశాడు. ఇందులో పన్నెండు సెంచరీలు, ముప్పై ఐదు ఫిఫ్టీలు ఉన్నాయి. నలభై మూడు పాయింట్ రెండు ఎనిమిది సగటుతో తను పరుగులు సాధించాడు. తన అత్యధిక స్కోర్ నూట అరవై నాలుగు. రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచ కప్ సాధించిన ఆసీస్ టీంలో తను కూడా ఒక సభ్యుడు. ఆసీస్ సాధించిన ఎన్నో టోర్నీల్లో తనదైన ఆటతీరుతో స్మిత్ ప్రశంసలు పొందాడు. అలాగే టెస్టుల్లో మేటి బ్యాటర్లో ఒకటిగా స్మిత్కు గుర్తింపు ఉంది. నూట పదహారు టెస్టుల్లో పదివేల రెండు వందల డెబ్బై ఒక్క పరుగులు చేశాడు స్మిత్. అరవై ఏడు టీ ట్వంటీల్లో మూడు టీ ట్వంటీ సెంచరీలు సాధించాడు. వెయ్యి తొంభై నాలుగు పరుగులు చేశాడు. కొన్నాళ్ళుగా స్మిత్ను టీ ట్వంటీలకు పెద్దగా తీసుకోవడం లేదు. అతను టెస్టుల్లో మాత్రమే కనిపించే ఛాన్స్ ఉంది వచ్చే రోజుల్లో. ఐసీసీ ప్లేయర్ ర్యాంకింగ్స్ ప్రకారం స్మిత్ ప్రపంచంలోని టాప్ ర్యాంక్ టెస్ట్ బ్యాట్స్మెన్లో ఒకటిగా కూడా గుర్తింపు పొందాడు. ఇక అతనికి ఉన్నటువంటి రికార్డులు, విజయాలు చూస్తే అంతర్జాతీయ క్రికెట్లో పదివేల పరుగులు సాధించిన వేగవంతమైన ఆస్ట్రేలియా బ్యాటర్, ప్రపంచంలో ఆరో వేగవంతమైన బ్యాటర్గా కూడా రికార్డు ఉంది. టెస్టుల్లో ఏడు వేలు ఎనిమిది వేల పరుగులు సాధించిన అత్యంత వేగవంతమైన బ్యాటర్, వరుసగా నాలుగు క్యాలెండర్ సంవత్సరాల్లో టెస్ట్ క్రికెట్లో వెయ్యి కంటే ఎక్కువ పరుగులు చేసిన రెండవ బ్యాటర్, టెస్టు చరిత్రలో ఒకే ప్రత్యర్థిపై వరుసగా పదిసార్లు యాభై లేదా అంతకంటే ఎక్కువ పరుగులు చేసిన మొదటి batter, I C C test player of the year అవార్డును ఒకటి కంటే ఎక్కువసార్లు గెలుచుకున్న వ్యక్తి. రెండు వేల పదిహేను క్రికెట్ ప్రపంచ కప్లో ఐదు సార్లు వరుసగా యాభై స్కోర్లు సాధించాడు. ఒకటి కంటే ఎక్కువ సార్లు అలెన్ బోర్డర్ పథకాన్ని గెలుచుకున్న ఐదవ ఆటగాడు. అంతర్జాతీయ క్రికెట్లో పద్నాలుగు వేల పరుగులు సాధించిన అతి వేగవంతమైన ఆస్ట్రేలియా బ్యాటర్. సిడ్నీ సిక్సర్స్ తరపున బిగ్ బాష్ లీగ్లో సెంచరీ సాధించిన తొలి ఆటగాడు స్మిత్. తాజాగా స్మిత్ అంతర్జాతీయ వన్డే క్రికెట్కు వీడ్కోలు పలికాడు. మంగళవారం భారత్తో జరిగిన సెమీస్ మ్యాచ్లో నాలుగు వికెట్లతో ఆసీస్ పరాజయం పాలైంది. దీంతో వన్డే క్రికెట్కు వీడ్కోలు పలుకుతున్నట్టు స్మిత్ తెలియజేశాడు. ఇక స్టీవ్ స్మిత్ కూడా దేశంలోనే అత్యంత ధనవంతుడైన క్రీడాకారుడనే చెప్పాలి. ఆయన ఆస్తి సుమారు నూట ముప్పై కోట్ల రూపాయల వరకు ఉంటుంది. పలు యాడ్స్, ఎండార్స్మెంట్స్ ద్వారా ఆదాయం వస్తోంది. రిటైర్మెంట్ తర్వాత స్టీవ్ స్మిత్ ఏమన్నారంటే, ఈ జర్నీని ఆస్వాదించాలని, రెండుసార్లు వన్డే ప్రపంచ కప్ సాధించిన జట్టులో ఉండడం చాలా ఆనందంగా ఉంది. రిటైర్మెంట్ ప్రకటనలో స్మిత్ ఈ విషయాలన్నీ చెప్పారు. తన ప్రయాణంలో అడుగడుగునా ఆటగాళ్లతో కలిసి ఆటను ఎంజాయ్ చేశాను. రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచ కప్ కోసం జట్టును సిద్ధం చేస్తున్నారు. ఈ సమయంలో తను వీడిపోతున్నాను. సరైన ఆటగాళ్లను సిద్ధం చేయడానికి ఇది సరైన సమయం అంటూ తెలియజేశారు. తాజా రిటైర్మెంట్తో తను కేవలం టెస్టులకు మాత్రమే పరిమితం కానున్నాడు. టెస్టుల్లో, టీ ట్వంటీల్లో కలిసి నూట ఎనభై మూడు అంతర్జాతీయ మ్యాచ్లాడాడు స్మిత్. మొత్తం ముప్పై ఆరు సెంచరీలు, నలభై ఆరు హాఫ్ సెంచరీలు, రెండిట్లో కలిపి పదకొండు వేల పరుగులు. మరోవైపు డేవిడ్ వార్నర్ రిటైర్మెంట్తో సరైన ఓపెనర్ కోసం అన్వేషిస్తున్న ఆస్ట్రేలియా టీంకు తాజాగా స్మిత్ రిటైర్మెంట్ ఇబ్బందిగా మారనుంది. మీ అభిప్రాయం ప్రకారం ఎవరు ఓపెనర్గా వస్తే బాగుంటుందనుకుంటున్నారో తప్పక కామెంట్లో తెలియజేయండి.